ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలంలో చాలామంది ఎండ యొక్క తీవ్రతకి నీరసపడుతూ ఉంటారు, అలసటకి ఆయాసానికి గురవుతూ ఉంటారు, నిస్సత్తుగా అనిపిస్తుంది. అంటే ఏదన్నా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తే బాగుండని చాలామంది కూల్ డ్రింక్స్ తాగటము, ఇంకేదైనా ఐస్ క్రీమ్స్ తీసుకోవటము, ఇంకేమన్నా కొన్ని శీతల పానీయాలు రకరకాలువేవో తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ పంచదారతో తయారు చేసినవి. ముఖ్యంగా అసలే వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉండి మనిషిని అల్లాడిస్తూ ఉంది, అందరిలో ఇమ్యూనిటీ తగ్గిపోతూ ఉంది. మరి ఇమ్యూనిటీ వేసవికాలంలో బాగా ఉండాలి, ఎందుకంటే రకరకాల వైరస్ బ్యాక్టీరియా క్రిములు కూడా ఈ సీజన్లో కొన్ని ఇన్ఫెక్షన్ కొత్తగా కలిగించే వస్తూ ఉంటాయి. అందుచేత ఈ వేసవిలో ఇమ్యూనిటీ బాగా పెరగాలి అంటే పంచదార ఎక్కువ ఉపయోగించడం కరెక్ట్ కాదు. ఎనర్జీని ఇవ్వటానికి ఏ రూపాల్లో పంచదార వెళ్ళినా ఇమ్యూనిటీ ఇంకా డౌన్ అవుతుంది. రక్తము లోపలకట్లా డైరెక్ట్ చక్కెరలు వెళ్ళినప్పుడు ఆ పదార్థాల వల్ల వచ్చే హాని అట్లా ఉంటుందన్నమాట. అంచేత సమ్మర్లో మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్స్ రాకూడదన్నా, దగ్గు కఫాలు శ్లేష్మాలు రాకూడదన్నా, వెయిట్ పెరగకుండా ఉండాలన్నా, మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ రావాలంటే అలాంటి హాని కలిగించే డ్రింక్స్ బదులు నేచర్ ఇచ్చిన చక్కటి తీయటి డ్రింక్ చెరుకు రసము. ప్రకృతి ప్రసాదించిన చెరుకు రసము ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. చాలా రుచి. అసలు చెరుకు రసం ఇష్టపడని వారంటే ఉంటారా చెప్పండి? ఫ్రెష్గా తీయించుకుంటే ఎంత బాగుంటుందో. అలాంటి చెరుకు రసం 100 గ్రాములు తీసుకుంటేనండి 39 క్యాలరీల శక్తి ఉంటుంది. మనం బయట ఎక్కడన్నా డిస్పోజబుల్ గ్లాస్ తాగితే 200 ml వస్తుందండి. అంటే ఒక కప్పు కాఫీ తాగితే మీకు ఎంత ఎనర్జీ వస్తుందో చెరుకు రసం తాగితే అంత ఎనర్జీ వస్తుంది. నేనేదో బరువు పెరిగిపోతానేమో అని అనుకుంటారా మీరు? వాళ్ళందరూ లావుండి, లావున్నా కొవ్వున్నా కొలెస్ట్రాల్ ఉన్నా మీరు బరువు తగ్గాలనుకున్నా ఇట్లాంటి వాళ్ళందరూ కూడా చెరుకు రసం తాగొచ్చు. 200 ml తీసుకోండి. అంటే కప్పు కాఫీ తాగితే బరువు పెరుగుతామని అనుమానం మీకు ఎవరికీ లేదు. మరి కాఫీ గంట తర్వాత కానీ మీకు శక్తి రాదు. చెరుకు రసం తాగితే 10-15 నిమిషాల్లో మీకు ఎనర్జీ ఇవ్వటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇచ్చేస్తుంది. అంటే 100 గ్రాముల్లో 39 క్యాలరీల శక్తి ఉంది చెరుకు రసంలో. మరి అదే 100 గ్రాముల పంచదారలో 400 శక్తి ఉంది సుమారుగా. అంటే 100 గ్రాముల చెరుకు రసంలో 39, 100 గ్రాముల పంచదారలో 400. అంటే 10 టైమ్స్ పంచదార కాన్సన్ట్రేషన్ ఎక్కువ. దీన్ని బట్టి మీరేంటో ఆలోచించాల్సిన విషయం ఒకటి తెలుసండి. 10 గ్లాసులు చెరుకు రసాన్ని మరిగిస్తే ఒక గ్లాసులు పంచదారగా తయారవుతుంది. అంచేత చెరుకు రసంలో ఉండే లాభాలన్నీ పోతాయి. 10 గ్లాసులు చెరుకు రసంలో ఉండే విటమిన్స్, మినరల్స్, లవణాలు ఎన్ని ఉంటాయండి?
ఇవన్నీ గంగలో కలిసిపోతాయి. కానీ అందులో ఉండే తీపి మాత్రం పంచదారలోకి వస్తుంది అన్నమాట. అందుకని మీరు రోజుకొక్క గ్లాసు 200, 250, 300 ml అయిన చెరుకు రసం తాగితే వేసవకాలం మీకు ఎనర్జీ వెంటనే లభిస్తుంది. ఏ విధమైన కఫము, దగ్గు, శ్లేష్మాలు రావు. ఆస్తమా ఉన్నవారు చెరుకు రసం తాగినా ఏమీ కాదు. ఇతర తీపి పదార్థాలన్నీ కఫాలు, శ్లేష్మాలు పెంచేటట్టు చేస్తాయి, కానీ చెరుకు రసం చేయదండి. న్యాచురల్ స్వీట్ అది. తేనేమి చేయదు, చెరుకు రసం ఏం చేయదు. కాబట్టి అందరికీ వేసవికాలంలో చెరుకు రసం త్రాగే అవకాశం ఉంది కాబట్టి, అన్ని ప్రాంతాల్లో ఉంది కాబట్టి త్రాగే ప్రయత్నం చేయండి. కానీ చెరుకు రసం త్రాగేటప్పుడు మీరు అందులో ఐస్ వేయకూడదు, ఇది మాత్రం మరవకండి. ఆ ఐసు ఏ ఏ నీళ్ళతో తయారు చేసి తీసుకొస్తారండి. ఐస్ వేసేసరికి మీకు ఏదన్నా జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్ వస్తే నాకు చెరుకు రసం వల్ల వచ్చిందని దాని మీద నిందేసేస్తారు. అపరిశుభ్రంగా ఐస్ తయారవుతూ ఉంటుంది మార్కెట్లో చూస్తే. ఐస్ ముక్కలు తీసుకొచ్చి ఇట్లా వేసేస్తుంటారు. అందుకని అది బయట మార్కెట్లో అందరూ చేసే ఈ మిస్టేక్లు మీరు చేయకండి. మీరు అందరూ ఆరోగ్యానికి చెరుకు రసం తాగుతున్నారు, హాని కలిగించే విధంగా చెరుకు రసం తాగకూడదు. ఆరోగ్యంగా మీరు లాభం పొందాలి అంటే వితౌట్ ఐస్ ప్యూర్ చెరుకు రసం తీసుకోండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఐస్ వేసుకోవద్దన్నామని ఈ చెరుకు రసం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట కూల్ అయ్యాక అప్పుడు తాగుతారు. ఈ గంటలో చెరుకు రసం ఆక్సిడైజేషన్ జరుగుతుంది, ఆక్సీకరణం అంటారు. గాలితో రియాక్షన్ జరిగి టేస్ట్ మారిపోతుంది, కలర్ మారిపోతుంది, కొంత చెడిపోతుంది. కానీ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టి తాగొద్దు చెరుకు రసం. ఫ్రెష్గా అప్పటికప్పుడు తాగాలి. చల్లటి అసలు మంచిది కాదు, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి, ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. కాబట్టి అలా మానేసేసేయండి. చెరుకు రసాన్ని ఫ్రెష్గా తీయించుకోండి. ఆ గిన్నెలో కూడా ఐసేసిన చెరుకు రసం ఉంటే అది మీరు ముట్టుకోవద్దు. బాబు నువ్వు కావాలంటే ఒక రూపాయి ఎక్కువ తీసుకో అని మీ ఎదురుగుండా గెడలు పెట్టి అప్పటికప్పుడు మీరు గ్లాస్ సెపరేట్గా పట్టించి వితౌట్ ఐస్ అట్ట తీసుకోండి. మీకు కావాలంటే అందులో ఇంత అల్లం ముక్క పెట్టించుకోండి, అంత నిమ్మకాయ చెక్క పిండించుకోండి, రసం చాలా బాగుంటుంది. మంచి చెరుకు రసం రుచి డైజెషన్కి కానీ కొన్ని ఎంజైమ్స్ రియాక్షన్ బాగా యాక్టివ్గా పనిచేయటానికి సమ్మర్లో అల్లం బాగా స్టిమ్యులేట్ చేస్తుంది అన్నమాట. అందుకని అల్లము నిమ్మకాయ ముక్కతో చెరుకు రసం ఫ్రెష్గా తాగండి. మీలో చాలామంది చెరుకు రసం బయట తాగాలంటే ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే అక్కడ ఈగల వాళ్తే సరిగా కడుగుతారు లేదని. పూర్వం రోజుల్లో అలా ఉండేయండి. ఈ రోజులందరూ బాగా క్లీన్ చేస్తున్నారు, ఎందుకంటే పరిశుభ్రతకు ప్రాముఖ్యత ఇస్తున్నారు. గ్లాసుల బదులు డిస్పోజబుల్ గ్లాసులు పెట్టారు. ఈగలు కంటిన్యూస్గా నడిచేటప్పుడు పెద్ద వాలం, అప్పటికప్పుడు మీకు తీసిస్తారు కదా. నిలవ ఉన్నప్పుడు ఏదన్నా వాలే అవకాశాలు ఉన్నాయి. మీరు ఫ్రెష్గా అట్లా తీయించుకుని అట్లా త్రాగండి. బాటిల్స్లో పట్టుకెళ్ళి స్టోర్ చేసి మాత్రం మధ్యాహ్నం సాయంకాలం త్రాగటం ప్రయత్నం అస్సలు చేయకండి. ఫ్రెష్ చెరుకు రసం రోజుకొక గ్లాస్ తాగొచ్చు.
మరి అదే డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఈ సమ్మర్లో చెరుకు రసం ఎప్పుడన్నా త్రాగాలనిపిస్తే, ఎప్పుడన్నా నోరు కాస్త లాగుతూ ఉంటే ఒక కాఫీ కప్పుడు, చిన్న కప్పుడు ఊరికట్ట తాగండి. ఎక్కువ తాగితే షుగర్ పెరిగిపోతుందండి, దానికి తాగకూడదు. ఎప్పుడన్నా తాగాలంటే అతి కొద్దిగా అట్లా తీసుకోండి. ముఖ్యంగా చెరుకు ముక్కలు నమిలి తినొచ్చు షుగర్ పేషెంట్ కావాలంటే. చెరుకు రసం త్రాగకుండా ఉంటే. ముక్క అనుకోండి స్లోగా వెళుతుంది కాబట్టి రక్తంలో చక్కెర పెరగదు. రసం అనేసరికి స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. అందుకని పంచదార నీళ్లు తాగినట్టే చెరుకు రసం తాగితే అంత ఇమీడియట్గా ఎనర్జీ వచ్చేస్తుంది అన్నమాట. కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ మానేసి ఇతరులంతా తాగొచ్చు. అధిక బరువు ఉన్న, కొలెస్ట్రాల్ ఉన్న, ట్రైగ్లిజరైడ్స్ ఉన్న, బరువు తగ్గాలనుకునేవారు కూడా తాగొచ్చు. మరి హార్డ్ వర్క్ చేసేవారు, ఎండల్లో తిరిగేవారు, పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, ఆటలాడేవారు అందరూ కాస్త ఈవినింగ్ టైంలో చెరుకు రసం చక్కగా 5కి, 5:30కి, 4:30కి ఆ సమయాల్లో తాగండి. ఒక గంట గ్యాప్ ఇస్తే మంచి ఆకలి పుడుతుంది, డిన్నర్ తినేసేసేయండి. అలా వాడుకుంటే మంచిది. మధ్యాహ్నం లంచ్ తినడానికి ఒక 45 మినిట్స్ గ్యాప్ ఉంది, అప్పుడైనా కావాలంటే తాగొచ్చు. ఈ రెండు సమయాలు అట్లా వాడుకుంటే చెరుకు రసం చాలా లాభాన్ని ఇస్తుంది, నష్టం అసలు ఇవ్వదు. కాబట్టి ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ డ్రింక్స్కి మీరు ఇంపార్టెన్స్ ఇస్తే ఈ సమ్మర్కు బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.